అందరికీ వందనాలు. చీకట్లో ఉన్న వాళ్ళు గొప్ప వెలుగును చూసిరి అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ చీకట్లో ఉన్న వాళ్ళు ఎవరు, అసలు చీకట్లో ఎందుకు ఉండవలసి వచ్చింది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయం ఏడో వచనం, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకట్లో నివసించే వారికి బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకుని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. చదవని వాక్యంలోని చీకటిలో ఉన్న వాళ్ళకి గొప్ప వెలుగు కలిగింది అంటే చీకటిలో ఉన్న వాళ్ళని విడిపించారని చెప్పబడుతున్నారు. ఇక్కడ చీకటిలో ఉన్న వాళ్ళు అని చెప్పబడుతుంది. చీకటిలో ఉండడం ఏంటి అంటే ఏడేండ్ల శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి ఇశ్రాయేలు ప్రజలు పారిపోతారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పబడుతున్న ప్రకారంగాన యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలని చెప్పిన ఆ వాక్య నెరవేర్పు నిమిత్తమై అరణ్యానికి వెళ్ళిపోతారు. అరణ్యంలో అక్కడ ఏమైనా కరెంటు సదుపాయాలు ఉంటాయా? అక్కడంతా కూడా చిమ్మ చీకటి ఉంటుంది. దానికోసం చెప్పబడుతుంది ఇక్కడ చీకట్లో ఉన్న వాళ్ళు అని. ఇక్కడ అంటే ఆ లెబానోను అరణ్య ప్రాంతంలో అక్కడంతా కూడా చీకటిగా ఉంటుంది. ఆ చీకట్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు ఏమంటున్నాడంటే వాక్యం ద్వారానా ఎప్పుడైతే ఏడేంటి శ్రమలో గడిచిపోయాయో వాళ్ళని బయటకు తీసుకొస్తాడు. మూడున్నర సంవత్సరాలు దాటిన తర్వాత ఆ బయటికి తీసొచ్చి వాళ్ళ కోసం ఇక్కడ చెప్పబడుతుంది. ఇదే వాక్యాన్ని మనకి సువార్తల్లో కూడా చెప్పబడుతుంది. చీకట్లో ఉన్న వాళ్ళు గొప్ప వెలుగును చూశారని, ఆ అరణ్యంలో చీకట్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు వెలుగులోకి తీసుకొస్తాడు అని చెప్పబడుతున్న వాక్యమని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.